మాకు డౌట్ వల్లకు ఇప్పుడు ఈ మాట అయింది, మాకు ఏది తెలియదు అనేసి.
ఫస్ట్ నుంచి చెప్పమ్మా డీటెయిల్స్.
ఇప్పుడు ఆ పాప వాపు వచ్చేసింది.
ఉమ్,
ఏమ్మా కాళ్ళు వాపు ఉంటే దా మిద్ది మెట్లు, ఇది మెట్లు లేవు దీనికి.
ఉమ్,
ఆ పులిరాయి బట్టి ఎక్కి తిని ఆ చిన్న పాప మిద్ది మీద ఉన్నింది.
ఉమ్, ఉమ్,
పడిపోతుంది దించుకున్నామనేసి ఎక్కి తిని ఆడ రాయి ఇరిపి కింద పడిపోతుమా, కాళ్ళు నొప్పి వచ్చింది.
ఉమ్,
వారం అంతా దుద్ది చూస్తుంది.
ఉమ్,
మళ్ళా కాళ్ళు వాపులు, మనిషి వాపు తెలిసే నాకు.
ఉమ్,
ఎందువల్ల నువ్వు ఇట్లా వాపు వచ్చేసినావు అంటే, ఏమమ్మా నాకు అర్థం కాలేదు అనింది.
ఉమ్, ఉమ్,
సరేనేసింది. మళ్ళీ వాళ్ళ అమ్మ బిడ్డ ఇక్కడ ఆంజనేయుల గుడి కాడ హాస్పిటల్ ఉంది.
ఉమ్,
ఆటకు పి- పిలుచుకొని పోతే ఆధార్ కార్డు ఎత్తుకురాబమ్మ, మేము చూసి ఆన్లైన్లో చేస్తాం, పెద్ద హాస్పిటల్లో రక్త పరీక్షలు ఎంత చేస్తారు, వీటికి ఏదన్నా జబ్బా ఏమైనా వాళ్ళు చెప్తారు, మీరు ఆటకు పాండి అనేసి వాళ్ళు ఆన్లైన్లో చేసి పంపించేసినారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ పాప జరగని పరిస్థితి అని కూలికి వెళ్ళిపోయింది, నువ్వు పిలుచుకొని పోమ్మా అని.
ఉమ్,
నేను పోతేనే ఆడ ఒకటో రూమ్లో పోయి సార్ దగ్గర చూసి రక్త పరీక్షకు రాసిచ్చా.
ఉమ్,
దాన్ని పోయి రక్త పరీక్ష చేసుకొచ్చి మళ్ళా సార్ దగ్గర ఇస్తే పాప చాలా వాపుగా ఉంది అమ్మా, చాలా వాపుగా ఉంది పాప, పానానికి కూడా అపాయంగా ఉంది, ఈ పాపకి రక్తం చెడ్డిగా లేదు, మూడు పాయింట్లు ఉండాది అని చెప్పి.
ఉమ్, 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 ఉమ్,
మూడు పాయింట్లు ఉంటే పదహైదు ఏళ్ళ పాప కదా, ఈ పాపకి ఈ పరిస్థితులు ఉంది అంటే ఏదన్నా ఉంటేనే ఈ మాదిరి అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఈ పదహైదు దినాలు మాత్రలు వాడుకొని వచ్చేస్తే మళ్ళీ మేము ఏదన్నా డీటెయిల్స్ చెప్పేకి అవుతుందమ్మా అట్లని చెప్పినాడు.
ఉమ్, ఉమ్,
సరే చిక్కీలు ఇది ఏదో లివర్లు కూరాకులు బాగా పెట్టమ్మా పాపకి, మళ్ళా తగ్గినాక మేము ఆసనం తీసుకుంటాము.
ఉమ్, ఉమ్. నిన్న ఏం జరిగింది?
నిన్న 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 ఏం జరిగిందంటే ఆ పాప చనిపోయింది అని చెప్పిండారు అక్కడ తిరుపతిలో.
ఉమ్, ఈ పాప గర్భవతి అని తెలిసింది కదా మీకు, నెల నెల పాప డేట్ అవుతుంది కదా?
మొన్న ఒకటో తేదీ నాడు కూడా
డేట్ అవు మిస్ అవుతుంది కదా డేట్, మీ మీకు ఆ అర్థం కాలేదా?
డాక్టర్లు కూడా అడిగినారు సార్, ఏమ్మా కరెక్ట్గా డేట్లు అవుతావా, నెల తప్పి అవుతావా, నెల కరెక్ట్గా అవుతావా, రోజుకి ఎన్ని తడవలు నువ్వు గుడ్డు మారుస్తావు అని కూడా అడిగినారు.
ఉమ్, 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 ఉమ్,
నేను కరెక్ట్గా అవుతాను సార్, నాకు మైలు కూడా బాగా పోతుంది అని చెప్పింది ఆ పిల్ల.
ఉమ్, ఉమ్. ఉమ్. మీకు తెలీదా ఇప్పుడు నెలకు నెల నెలకు మైలు పోతుందని మీకు తెలుదా?
ఆ బిడ్డని మేము ఉండేది నడువురులే సార్.
ఆ!
నేను నిద్రలేక వస్తాను, పిల్లలు పలకరించుకొని పూడుస్తాను.
హ్మ్. హ్మ్.
ఈ స్కూల్కి టైం అవుతుంది, గబగబని చేసుకొని పోండమ్మా అని చెప్పేసి పూడుస్తా.
హ్మ్. హ్మ్.
మనం ఏడుంటే మనకి డీటెయిల్స్ తెలుస్తుంది.
హ్మ్.
ఈ ఒకటో తేదీ నాడు కూడా ఆ బిడ్డ నీళ్ళు కాంచమని, ఇంట్లోకి రాకూడదు అని పెళ్ళిలో పెట్టమని నీళ్ళు పోసుకుని దుద్దేసి పూడ్చిందని నేను.
హ్మ్. హ్మ్.
అట్లా డేట్లు కరెక్ట్గా నెల నెల ఆ బిడ్డ డేట్లు అవుతా ఉన్నాను అంటే మనకి అట్లా మనకి మనసుకు వస్తుంది.
ఓకే. ఓకే.
పనులకు వెళ్ళిపోతాం, రాళ్ళు కొట్టేవాళ్ళు మేము పనులకు వెళ్ళిపోతాము.
హ్మ్. హ్మ్.
మా భార్య పిల్లలు అందరూ ఇంటికాడ ఉంటారు.
హ్మ్.
ఎప్పుడో పదహారు రోజులకు ఒకసారి ఇంటికి వస్తూ ఉంటాము.
హ్మ్.
ఈ విషయం ఇంట్లో ఏం జరిగింది ఎట్లా మాకు తెలీదు.
హ్మ్.
వస్తే ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంటాము, వెళ్ళిపోతాము మేము.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కాడోళ్ళు తెలియాలి సార్ అన్ని విషయాలు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ పాప టెన్త్ చదువుకుంటా ఉంది, స్కూల్కి పోతా ఉంది. లీవ్లప్పుడు ఏదో వాళ్ళంతా కూడా కూలికి పోతా ఉండింది సార్.
హ్మ్.
ఏదో మేస్త్రి పనికి దాని దీంతో పోతా ఉండింది, మళ్ళీ పనుకో.
హ్మ్.
కాకపోతే మాకైతే ఏది చెప్పలేదు మా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు.
హ్మ్.
నష్టం ఏమిటంటే ఫోన్ చేస్తూనే ఉంటాము, ఇంట్లో చెల్లెళ్ళు ఉంటుంది, మా తావ చెల్లు ఉంటుంది.
హ్మ్.
ఫోన్ చేస్తే పిల్లలు అందరూ బాగున్నారా ఎట్టా ఏమి అంటే బాగానే ఉన్నాము, అంతా బాగానే ఉన్నాము అనేసి చెప్తా ఉన్నారు. కానీ ఈ విషయమే మాకు తెలీదు. ఆ పాపకు నిన్న చిత్తూరులో పెద్ద హాస్పిటల్లో వచ్చి ఎనిమిది నెలలు నేను తెలియదు. మేమేమనుకున్నామంటే పసికులు కామ కామాలేమో అనేసి మేము అనుకున్నాము.
హ్మ్.
లాస్ట్కు ఆడ ఎనిమిది నెలలు అని తెలియంది. మళ్ళీ డాక్టర్లు వండుకొని ఎనిమిదో నెల అంటమ్మా మీరు ఏం చేస్తామంటే ఎట్లా అనేసి అడిగితే మాకు తెలియనే తెలియదు సార్ నేను మా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అన్నారు. సరే అనేసి మళ్ళీ ఆపరేషన్ చేస్తే పెద్ద పానంలో కోలుకుంటుంది నేను అన్నారు. సరే సార్ అనేసిందంటే మళ్ళీ సంతకాలు తీసుకుంటున్నారు, సంతకాలు పెట్టినాము. మళ్ళీ ఆపరేషన్ చేసే లోపల మగ పిల్లోడు అని తెలియంది. మగ పిల్లోడిని అయితే ఐసీలో పెట్టినారు, పిల్లోడు బాగున్నాను అన్నారు. వాళ్ళ అమ్మ పరిస్థితి ఏమిటంటే వాళ్ళ అమ్మ పరిస్థితి ఏమో దేవుడు పెట్టినట్టు అవుతుంది. కాకపోతే మేము చేసే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాము, దాని మీద మేమేం చేయలేము అనేసి అన్నారు.
హ్మ్.
రాత్రి ప అంబులెన్స్లో పెట్టి చిత్తూరులో అంబులెన్స్లో పెట్టి తిరుపతి రై హాస్పిటల్కి పోతే సేఫ్టీ అనేసి వాళ్ళు పంపించినారు.
ఎక్కడ? ఎక్కడ? ఆ! హ్మ్. హ్మ్.
పోయే దావలోనే అమ్మ పానం వదిలేసింది.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు బాడీ ఆడే ఉంది.
హ్మ్.
పిల్లోడిని అయితే బాగానే ఉన్నాడు, పిల్లోడిని ఐసీలో పెట్టినారు.
హ్మ్.
మనము ఏం చేయలేని పరిస్థితిలో ఇప్పుడు ఏ ఊరిని అడగల, ఏం చేయాలని అర్థం కలదు.
హ్మ్.
అర్థం కాని పరిస్థితి అయిపోయింది సార్ ఇప్పుడు.
హ్మ్.
కాబట్టి మా పాపకు న్యాయం చేయాలి సార్.
మీ పాపకి
కాబట్టి ఇంకోటి ఈడ వడ్డూరు అంటే మూడు వందల మూడు వేల ఇండ్లు సార్ మా వడ్డూరు.
హ్మ్.
మూడు వేల ఇండ్ల ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉంటుంది. మాకు జరిగిన అన్యాయం ఒక బిడ్డకి జరగకూడదు.
Sir, okay sir.
నమస్తే, నేను Pengalagunta high school head master. మా పాఠశాలలో అనుకోని జరిగింది ఇన్సిడెంట్, కొంచెం బాధాకరమైన విషయము. ఏమంటే సునీత అనే ఒక టెన్త్ క్లాస్ అమ్మాయి చనిపోయింది. కారణం ఏమంటే ఆ పాప ప్రెగ్నెంట్ రావడం వల్ల. ఆ పాప పాఠశాలకి నైన్త్ క్లాస్ నుండి సరిగ్గా రావట్లేదు, అంటే ఇర్రెగ్యులరు. నెలకి నాలుగు రోజులు ఐదు రోజులు వస్తుంది అంతే. వాళ్ళ పేరెంట్స్ చాలా పూరు, వాళ్ళ నాన్న ఏమి పట్టించుకోడంట ఇంటి విషయాలు. ఈ పాపే ఆవులు మేపి పాలు పితికి దాంతో జీవనం గడిపోయింది. వాళ్ళ అమ్మ కూడా హెల్త్ బాగాలేదు ఆమెకి. ఈ విషయాన్ని కనుక్కుని ఎవరో ఆ పాపని బాగా సెడ్యూల్ చేసినట్టుగా ఉన్నారు, అన్యాయం చేసి ఉన్నారు ఆ పాపకి. ఈ పాప ప్రెగ్నెన్సీ అనే విషయము ఇటు స్కూల్లో కానీ అటు పేరెంట్స్ కానీ కనీసం ఆమె పెంచిన అమ్మమ్మకి కానీ తెలియకుండా మేనేజ్ చేసి ఉండాలి. ఎలా అంటే ప్రతి నెల ఈ పీరియడ్స్ కోసం స్నానానికి వేడి నీళ్ళు పెట్టేవాడేమో, నాప్కిన్స్ తీసుకెళ్లేదంట బాత్రూమ్కి, తలుపేసుకునేదంట. వాళ్ళ అమ్మమ్మ కూడా ఈ లోపలికి పంపించలేదు, రప్పించుకునేది లేదు. అదేవిధంగా వీపు రుద్దేదానికి కూడా పిలుచుకునేది లేదంట, పిలుచుకునేది లేదంట, నాకు సిగ్గు అనేసి తలుపేసుకునేదంట. అంటే ఎవరికి తెలియకుండా ఇన్ని రోజులు మేనేజ్ చేసింది ఆ పాప. ఇది చాలా బాధాకరమైన విషయము. టెన్త్ క్లాస్ చదివే ఉజ్వలమైన భవిష్యత్తు ఉండే అమ్మాయి చనిపోవడం అనేది చాలా శోచనీయ, పాఠశాలకే చాలా కష్టసాధ్యమైన విషయము. ఇది సార్ ఆ పాప సంబంధించి.
Okay.
ఇంకో విషయం సార్, చీ చీ కింద పెట్టాను.
ఆ అమ్మాయి సునీత తొమ్మిదవ తరగతి నుండి పాఠశాలకి ఇర్రెగ్యులరే.
అంటే ఏ క్లాస్ నుంచి చదువుతాను?
నైన్త్ నైన్త్ తొమ్మిదవ తరగతి తొమ్మిదవ తరగతి నుండి పాఠశాలకు వస్తుంది ఆ పాప.
ఇక్కడ స్టార్టింగ్ ఎప్పటి నుండి వస్తాను?
ఇక్కడ నుండి సిక్స్త్ నుండి చేరింది ఇక్కడ. కానీ ఎయిత్ వరకు పర్వాలేదు, కానీ నైన్త్ క్లాస్ నుండి ఇర్రెగ్యులరు. అంటే నెలకి నాలుగు రోజులు ఐదు రోజులు మాత్రం బడికి వస్తూ ఉంది. ఎందుకు ఈ విధంగా బడికి వస్తామని మేము ఎంక్వైరీ చేసినాము. ఆ తర్వాత తల్లిదండ్రులకు చెప్పమిచ్చినాము. మేమే సచివాలయం వాళ్ళ మహిళా పోలీసు వాళ్ళ ద్వారా ఇంటికి వెళ్ళి విచారించినాము. కానీ వాళ్ళు చెప్పిన విషయం ఏమంటే ఆవులు మేపడం ఒకటే. మేము బలవంతం చేయడం వల్ల ఒక లెటర్ కూడా డిక్లరేషన్ తీసుకున్నాం వాళ్ళ అమ్మ దగ్గర నుండి, ఇక మీద మేము కరెక్ట్గా బడికి పంపిస్తాము, ఎందుకంటే టెన్త్ క్లాస్ పబ్లిక్ కాబట్టి అనేసి. కానీ ఆ లెటర్ తీసుకున్న తర్వాత కూడా యథాప్రకారమే సరిగా రావట్లేదు ఆ బడికి. సచివాలయం వాళ్ళు కనీసము వారానికి ఒకసారి పోతా ఉన్నాము, మేము వెళ్తా ఉన్నాము మా పాప ఇంటికి పిలుచుకొచ్చేదానికి. వాళ్ళ అమ్మ ఎప్పుడు పిలుచుకొచ్చినా ఏడుస్తూ చెప్తా ఉంది, నాకు ఆరోగ్యం బాగలేదు, ఈ పాపే మమ్మల్ని సాకుతా ఉంది, వాళ్ళ నేను పట్టించుకోవడం లేదు, ఇంకో పాప ఉంది చెల్లె, వీళ్ళ చెల్లిని కూడా ఈమె సాకుతా ఉంది అనేసి కారణం చెప్తా ఉంది. కాబట్టి దీనికి అన్నిటికీ మూల కారణము పేదరికమే అని నాకు అనిపిస్తూ ఉంది. నెక్స్ట్ తాగుడు. వాళ్ళ నాన్న తాగుడు వల్ల సంసారమే సర్వనాశనం అయిపోయింది. ఆయన తాగుడు అలవాటు లేకుండా ఉంటే కూతుళ్ళని బాగా సక్రమంగా సాకింటాడేమో ఇది తెలియదు. కానీ ఈ ఈ తాగుడు వ్యసనం వల్లనే ఒక బంగారు భవిష్యత్తు ఉండే అమ్మాయి జీవితము పాడైపోయిందని నేను తెలియజేస్తా ఉన్నా.
ఆ, స్కూల్ పేరు?
అలాగే మైక్ ఉంటుంది కదా, ఇదే వస్తుంది.
ఆ? మైకులు ఉన్నాయా లేదా? మాకంటే ఇదే సార్ నీకు మరి
తొమ్మిదవ తరగతి నుండి పాఠశాలకి ఇర్రెగ్యులరే.
అంటే ఏ క్లాస్ నుంచి చదువుతాను?
నైన్త్ నైన్త్ తొమ్మిదవ తరగతి తొమ్మిదవ తరగతి
ఇక్కడ స్టార్టింగ్ ఎప్పటి నుండి వస్తాను?
సిక్స్త్ క్లాస్ నుండి పాఠశాలకు వస్తుంది ఆ పాప. ఇక్కడ నుండి సిక్స్త్ నుండి చేరింది ఇక్కడ. కానీ ఎయిత్ వరకు పర్వాలేదు, కానీ నైన్త్ క్లాస్ నుండి ఇర్రెగ్యులరు. అంటే నెలకి నాలుగు రోజులు ఐదు రోజులు మాత్రం బడికి వస్తూ ఉంది. ఎందుకు ఈ విధంగా బడికి వస్తామని మేము ఎంక్వైరీ చేసినాము. ఆ తర్వాత తల్లిదండ్రులకు చెప్పమిచ్చినాము. మేమే సచివాలయం ద్వారా వాళ్ళ మహిళా పోలీసు వాళ్ళ ద్వారా ఇంటికి వెళ్ళి విచారించినాము. కానీ వాళ్ళు చెప్పిన విషయం ఏమంటే ఆవులు మేపడం ఒకటే. మేము బలవంతం చేయడం వల్ల ఒక లెటర్ కూడా డిక్లరేషన్ తీసుకున్నాం వాళ్ళ అమ్మ దగ్గర నుండి, ఇక మీద మేము కరెక్ట్గా బడికి పంపిస్తాము, ఎందుకంటే టెన్త్ క్లాస్ పబ్లిక్ కాబట్టి అనేసి. కానీ ఆ లెటర్ తీసుకున్న తర్వాత కూడా యథాప్రకారమే సరిగా రావట్లేదు ఆ బడికి. సచివాలయం వాళ్ళు కనీసము వారానికి ఒకసారి పోతా ఉన్నాము, మేము వెళ్తా ఉన్నాము మా పాప ఇంటికి పిలుచుకొచ్చేదానికి. వాళ్ళ అమ్మ ఎప్పుడు పిలుచుకొచ్చినా ఏడుస్తూ చెప్తా ఉంది, నాకు ఆరోగ్యం బాగలేదు, ఈ పాపే మమ్మల్ని సాకుతా ఉంది, వాళ్ళ ఏమి పట్టించుకోవడం లేదు, ఇంకో పాప ఉంది చెల్లె, వీళ్ళ చెల్లిని కూడా ఈమె సాకుతా ఉంది అనేసి కారణం చెప్తా ఉంది. కాబట్టి దీనికి అన్నిటికీ మూల కారణము పేదరికమే అని నాకు అనిపిస్తూ ఉంది. నెక్స్ట్ తాగుడు. వాళ్ళ నాన్న తాగుడు వల్ల సంసారమే సర్వనాశనం అయిపోయింది. ఆయన తాగుడు అలవాటు లేకుండా ఉండింటే కూతుళ్ళని బాగా సక్రమంగా సాకింటాడేమో ఇది తెలియదు. కానీ ఈ ఈ తాగుడు వ్యసనం వల్లనే ఒక బంగారు భవిష్యత్తు ఉండే అమ్మాయి జీవితము పాడైపోయిందని నేను తెలియజేస్తా ఉన్నా.
నమస్తే, నేను Pengaragunta high school head master. మా పాఠశాలలో ఒక అనుకోని జరిగింది ఇన్సిడెంట్, కొంచెం బాధాకరమైన విషయము. ఏమంటే సునీత అనే ఒక టెన్త్ క్లాస్ అమ్మాయి చనిపోయింది. కారణం ఏమంటే ఆ పాప ప్రెగ్నెంట్ రావడం వల్ల. ఆ పాప పాఠశాలకి నైన్త్ క్లాస్ నుండి సరిగ్గా రావట్లేదు, అంటే ఇర్రెగ్యులరు. నెలకి నాలుగు రోజులు ఐదు రోజులు వస్తుంది అంతే. వాళ్ళ పేరెంట్స్ చాలా పూరు, వాళ్ళ నాన్న ఏమి పట్టించుకోడంట ఇంటి విషయాలు. ఈ పాపే ఆవులు మేపి పాలు పితికి దాంతో జీవనం గడిపోయింది. వాళ్ళ అమ్మ కూడా హెల్త్ బాగాలేదు ఆమెకి. ఈ విషయాన్ని కనుక్కుని ఎవరో ఆ పాపని బాగా సెడ్యూల్ చేసినట్టుగా ఉన్నారు, అన్యాయం చేసి ఉన్నారు ఆ పాపకి. ఈ పాప ప్రెగ్నెన్సీ అనే విషయము ఇటు స్కూల్లో కానీ అటు పేరెంట్స్ కానీ కనీసం ఆమె పెంచిన అమ్మమ్మకి కానీ తెలియకుండా మేనేజ్ చేసి ఉండాలి. ఎలా అంటే ప్రతి నెల ఈ పీరియడ్స్ కోసం స్నానానికి వేడి నీళ్ళు పెట్టేదేమో నాప్కిన్స్ తీసుకెళ్లేదంట బాత్రూమ్కి, తలుపేసుకునేదంట. వాళ్ళ అమ్మమ్మ కూడా ఈ లోపలికి పంపించలేదు, రప్పించుకునేది లేదు. అదేవిధంగా వీపు రుద్దేదానికి కూడా పిలుచుకునేది లేదంట, పిలుచుకునేది లేదంట, నాకు సిగ్గు అనేసి తలుపేసుకునేదంట. అంటే ఎవరికి తెలియకుండా ఇన్ని రోజులు మేనేజ్ చేసింది ఆ పాప. ఇది చాలా బాధాకరమైన విషయము. టెన్త్ క్లాస్ చదివే ఉజ్వలమైన భవిష్యత్తు ఉండే అమ్మాయి చనిపోవడం అనేది చాలా శోచనీయం. పాఠశాలకే చాలా కష్టసాధ్యమైన విషయము ఇది సార్ ఆ పాప సంబంధించి.